శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి రోజు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పూజ ఎలా చేసుకుంటే మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు పోతాయి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో పందిళ్ళు, రాములూరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి ఆ సందడే వేరేగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెప్తుంటారు. మరి ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందామా? చైత్రమాసం తొమ్మిదో రోజు శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం శ్రీరామనవమి వచ్చింది. చైత్ర శుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయండి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయని అంటారండి. శ్రీరామనవమి శుభముహూర్తం ఏంటో చూద్దామా? నవమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు నవమి తిథి ముగింపు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకండి. శుభముహూర్తము ఏప్రిల్ ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు అండి. పూజా సమయం వ్యవధి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతామాతకి తలంబ్రాలు సమర్పించే సమయం అండి. ఏప్రిల్ ఆరో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి శ్రీరామనవమి పండుగకు పది రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. తాటాకు పందిళ్లు వేయటం, ఆలయాలకు రంగులు వేయటం, విద్యుత్ దీపాలతో ఆలయాలను అందంగా అలంకరిస్తారు. ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఇంట్లో శ్రీరామనవమి పూజా విధానం: బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కాలకృత్యాలు అనంతరం అభ్యంగన స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాములు సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ శ్రీరామనవమి రోజు సీతారాములకి పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాములు వారిని క్రమం తప్పకుండా పూజించటం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని పండితులు చెప్తున్నారండి. బియ్యపిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. శ్రీరాముడుకు పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత షోడోపచారాలను అనుసరిస్తూ పూజ చేసుకోవాలండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామివారి పాదాల దగ్గర మూడు సార్లు అక్షంతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తరంబ్రాలు పడిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలండి. తర్వాత రామచరిత్ మానస్, సుందరకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి ఎవరికైనా సరే పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజున రామాయణం చదువుకోవడం వలన వినడం చేస్తే చాలా మంచి జరుగుతుందండి. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక, మీకు వ్యూజ్ అయింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.